Montha తుఫాన్ కారణంగా దెబ్బతిన్న రోడ్లకు తక్షణ మరమ్మతులు చేయిస్తామని మంత్రి దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu నియోజకవర్గంలో మంత్రి పర్యటించారు. తుఫాన్ ఎఫెక్ట్తో దెబ్బతిన్న కానూరు Usulumarru రోడ్డును పరిశీలించారు. పాత రోడ్డు స్థానంలో 3 కోట్ల వ్యయంతో సిమెంటు రోడ్డు నిర్మిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన వెంటనే రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభిస్తామన్నారు. చివటం, ఉండ్రాజవరం, తాడిపర్రు గ్రామాలను కలుపుతూ వడ్లూరు, Thiparru road నిర్మాణానికి నిధులు మంజూరు చేశామన్నారు. కాల్దరి రోడ్డుకు 60 లక్షలు, కానూరు, లంకలకోడేరు రోడ్డుకు సైతం నిధులు మంజూరయ్యాయని మంత్రి దుర్గేష్ చెప్పారు. త్వరలోనే పనులు ప్రారంభిస్తామన్నారు. మొత్తం 8 కోట్లు ఖర్చు చేస్తూ పలు రోడ్ల నిర్మాణాలు చేపడుతున్నట్లు మంత్రి వివరించారు.
చెరువులో నీళ్లు వెళ్ళట్లేదు అనేటువంటి ఇబ్బంది ఉంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన గ్రామస్తుల యొక్క రిక్వెస్ట్ మేరకు దాన్ని కలవర్ట్ కన్స్ట్రక్షన్ చేసాం, ఆ వాటర్ ఫ్రీ ఫ్లో అవటానికి. దాంతోపాటు దాంట్లో కొంత డబ్బు మిగిల్చి ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్డు కూడా వేస్తున్నాం. సో ఇక్కడ వరకు దీన్ని క్లియర్ చేస్తున్నటువంటి రోడ్డు కానూరు ఉసులుమర్రు, కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా ఈ రోడ్డు చాలా దారుణంగా ఉంది. అంటే ముందుగానే కొంచెం ఇబ్బంది పడ్డాం, తర్వాత ఈ వర్షాల వల్ల ఈ తుఫాను వల్ల మరింత ఇబ్బంది పడ్డాం. అయితే ఇది ముందుగానే ఊహించి నేను ఒక 3-4 నెలల క్రితమే దీన్ని శాంక్షన్ చేయించాం. కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా అస్తమాను రోడ్డు పాడైపోతుంది కనుక దీనికి సిమెంట్ రోడ్డు ఉంటే బెటర్ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేయటం, అది వారు శాంక్షన్ చేయటం, 3 కోట్ల రూపాయలతోటి ఈ కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి సీసీ రోడ్డు, అదేవిధంగా బీటీ రోడ్డు బాగున్న చోట బీటీ రోడ్డు వేసి మొత్తంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి. దీనికి మన కాంట్రాక్టర్లు కూడా ఫైనలైజ్ అయ్యారు. రేపటి నుంచి పని మొదలు పెట్టమని చెప్తున్నాం. వర్షాలు తగ్గినాయి కనుక రేపు కాకపోతే ఎల్లుండ మొత్తానికి ఈ 2 రోజుల్లో ప్రారంభమవుద్ది. ఈ రోడ్డుని ఒక దారిలోకి తీసుకురావడానికి పూర్తిగా ప్రయత్నం జరుగుతుంది. ఈ వర్షాలు కాబట్టి కొంచెం ఆగి ఉంటుంది, తర్వాత మళ్ళీ ముందు మొదలు పెడతారు. అది కూడా మనకి ఒడ్లూరు తీపర మధ్యలో ఉన్నటువంటి చివటం, ఉండ్రాజవరం, తాడిపర్రు 3 గ్రామాలను కూడా కవర్ చేస్తూ రోడ్డు. కానూరు లంకలకోడేరు, ఇక్కడి నుంచి కానూరు నుంచి లంకలకోడేరు, ఇందులో కానూరు, దమ్మెన్ను, మోర్త, ఉండ్రాజవరం ఇవన్నీ కవర్ అవుతాయి మెయిన్గా. దీనికి 4,20,00,000తోటి దాన్ని కూడా మనం శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ శాంక్షన్ చేయించినటువంటి ఈ రోడ్డు కూడా మనం కాంట్రాక్టర్ కూడా ఫైనలైజ్ అయ్యారు. ఇది తొందరలోనే దీన్ని టేకప్ చేసి అది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. ఉన్నటువంటి రోడ్డు కానూరు ఉసులుమర్రు, కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా.